హాయ్ అండి, welcome to my channel RS Fashion World. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ కుండ నెక్ అనమాట, ప్రిన్సెస్ కట్టు. ఈ బ్లౌజ్ వచ్చేసి ఒక సిస్టర్ అడిగింది, కటింగు టీచింగు చూపించండి అక్క అని. ఈ బ్లౌజ్ని వచ్చేసి నేను కటింగు టీచింగ్ మీకు చూపిద్దామని నేనైతే వీడియో తీస్తున్నాను. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ నెంబర్కి అయితే షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్కి ఒక మీటర్ లైనింగ్ పడుతుంది, మీటర్ 20 పాయింట్లు. దాన్ని అయితే హోల్ మన క్లోజ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ ఆపోజిట్లో ఉండాలి. దాన్ని రెండు మడతలు హోల్ చేసేయండి. మీటర్ 20 పాయింట్లు ఉందన్నమాట. ఇలాంటి బ్లౌజెస్కి మీటర్కి ఎక్కువ పడుతుంది లైనింగు, వాళ్ళు తీసుకొచ్చుకున్నారు చూడండి. ఇప్పుడు పై పార్ట్ వచ్చేసి బ్యాక్ అనమాట. రెండు కలిపి వేసాం కదా, పై పార్ట్ వచ్చేసి బ్యాక్, కింద పార్ట్ వచ్చేసి ఫ్రంట్. దానికి దీనికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తేడాగా వేయండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కిందకు ఉండాలి. మనం టక్ చేసేటప్పుడు ఏంటంటే ఎక్కువ ఉన్నప్పుడు మనకి కప్పు అనేది నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎల్ స్కేల్తో కింద మొత్తం హెచ్చు తగ్గులు మొత్తం తీసేసేయండి. తీసేసిన తర్వాత ఒక పావు ఇంచి మనం గోటు కోసం ఒక పావు ఇంచి ఒక మార్క్ వేసేసుకోండి. ఇప్పుడు మనం పై పార్ట్ బ్యాక్ అనమాట, పై పార్ట్నే కొలత పెట్టుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి ఎంత ఉందో కొలత పెట్టి చూసేసాం కదా. దీనికి అసలు ఖర్చు లేదు, మనం ఖర్చు యాడ్ చేస్తున్నాము, అనమాట. అక్కడ ఖర్చు వరకే ఉంది కుట్టు. అక్కడ నుంచి ఒక ఇంచి మనకి వెనక టక్స్ కోసం, 2 ఇంచులు ఖర్చుల కోసం కలిపాను నేను చూడండి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ సంక దగ్గరికి ఒక మార్క్ వేసేసుకోండి ఎంత ఉందో చూసి. మనకు బారుగా అంతా కరెక్ట్గా బాగా వచ్చింది. రెండు వైపులు రెండు వేసేసాం కదా. ఇది బోట్ నెక్ లాగా అనమాట. 7 ఇంచులు పెట్టేశాను. షోల్డర్ కానీ మెడ నెక్ కానీ. షోల్డర్ వచ్చేసి మెడ నెక్ వచ్చేసి 4 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు, మొత్తం 7 ఇంచులు అనమాట. ఎల్ స్కేల్ కాకుండా నార్మల్ స్కేల్ తీసుకొని స్ట్రైట్గా గీసేయండి. సంక నెక్ 6 ఇంచుల కిందకి డౌన్ చేసేయండి. అది డబ్బా షేప్లో గీసిన తర్వాత ఈ ఖర్చుల కోసం గీసిన కాడికి కూడా ఒక మొత్తం డబ్బా షేప్లో గీసేసుకోండి. ఎల్ స్కేల్ తోటి సంక కరువు తీసుకోండి. కరువు స్కేల్ తోటి సంక తరువు తీసిన తర్వాత మనకి పైన ఖర్చు కోసం పావించి కలుపుకున్న తర్వాత మొత్తం ఎక్కడ దాకా వస్తుందో కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఎల్ స్కేల్తో అక్కడ మార్క్ వేసేసుకోండి.
చూడండి, వెనక బ్యాక్ కదా ఇది, పైనుండే పార్ట్ బ్యాక్ కాబట్టి ఉక్సులు పట్టి ఎక్కడ దాకా ఉందో చూసుకొని మెడ నెక్ 4 ఇంచుల కిందకు దింపండి. అక్కడ డబ్బా షేప్లో గీసిన తర్వాత దాన్ని రౌండ్ చేయండి. ఇది కుండ నెక్కు. మీకు అట్లా రాదు అనుకుంటే కరువు స్కేల్ ఉంది కదా, దాంతో కూడా గీసుకోవచ్చు. కుండ నెక్ కూడా చూడండి, ఈ కరువు స్కేల్ తోటే తీయొచ్చు. చాలా అంటే చాలా బాగా వచ్చిద్ది. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు నేను పెట్టే కొలతలన్నీ కూడా బ్యాక్, కింద ఉండేది వచ్చేసి ఫ్రంట్ అనమాట. కొలతలు కూడా బ్యాక్దే పెడుతున్నాను చూడండి గమనించి. రెండు వేసాను కానీ బ్యాక్దే కొలతలు పెడుతున్నాను. అంటే ఫాస్ట్గా కట్ చేసుకోవాలి అంటే నేను ఇలాగే కట్ చేస్తాను. చాలా అంటే చాలా ఫాస్ట్గా కట్ చేసేసుకోవచ్చు. కటింగు అలాగే ఉంటుంది, టిచ్చింగు అలాగే ఉంటుంది. ఇంకా మనం వేసిన మార్కుల్ని బట్టి కట్ చేసేసుకోండి. కానీ రెండు ముక్కలు ఉన్నాయి కదా, పై పార్ట్ మాత్రమే కట్ చేయండి. అక్కడి నుంచి కింద పార్ట్ కట్ చేయొద్దు. ఎందుకంటే కింద పార్ట్ పై పార్ట్ కంటే front part half inch extra ఉండాలి. నేనైతే ముప్పావు ఇంచు పెట్టాను. ఈ అమ్మాయికి కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంది. అలా పెడితేనే మనకి ముందు కప్పు కరెక్ట్గా వచ్చిద్ది, లేదంటే బిర్రైపోతుంది. ఇంకా మెడ నెక్ ఎలా ఉందో అలాగా కట్ చేసేసుకోండి. కుండ నెక్, బోట్ నెక్. పిన్నులు తీసేసి పై వెనక పార్ట్ అది తీసి పక్కన పెట్టేసిన తర్వాత తను వచ్చేసి నాకు మరీ మెడ పైకి ఉందాక కొంచెం దింపమని చెప్పింది. నేనైతే హాఫ్ ఇంచ్ దించాను. నాకు 4.5 వచ్చింది, నేను 5 పెట్టేశాను. దాన్ని పలక షేప్లో గీసేసి రౌండ్ చేసేసేసుకోండి. ఇంకా అక్కడి నుంచి మనకి షేప్ కరెక్ట్గా నీట్గా 2.5 ఇంచుకి ఒక మార్కు, 2.5 ఇంచుకి ఒక మార్కు గీసేసిన తర్వాత పైకి 4 ఇంచులు ఒక మార్క్ వేసేసుకొని అక్కడి నుంచి రౌండ్గా శంఖ దగ్గరికి రౌండ్ చేసేసుకోండి మార్కు. ఇక్కడ మాత్రం ఒక వంపుగా మెలకగా అలా తీసాము అంటే ఫ్రంట్ పార్ట్ కప్పు కరెక్ట్గా నీట్గా వచ్చింది ఫినిషింగు. కటింగ్ అయితే చేయొద్దు, చేయకుండా అలా రఫ్ చేసుకోండి. రఫ్ చేసుకుంటే గుర్తులు పడతాయి అన్నమాట. గుర్తులు పడ్డప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు బాగా అర్థమైపోతుంది. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ తరువు తీసుకున్న తర్వాత మెడ నెక్ కూడా కట్ చేసేసుకోండి. ఈ కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అలా కట్ చేసుకున్నాము అంటే మనకి ముడతలు రాకుండా ఉంటాయి సంకల దగ్గర బార్ కుట్టేసేటప్పుడు. ఇప్పుడు మిగిలింది ఇంకా హ్యాండ్స్ అన్నమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు అయిపోయాయి. హ్యాండ్స్ కటింగ్ ఎలా ఉంటుందో టిచ్చింగ్ కూడా అలాగే చాలా అంటే చాలా ఈజీగా అయితే ఉంటుంది. నాకు వచ్చేసి కింద పావు ఇంచు నేను ఓన్లీ కోటుకే కదా పావు ఇంచు అయితే తీసాను ఖర్చుకి. 11 ఇంచులు పొడవు వచ్చింది మనకు, నాకు హ్యాండు.
దాంట్లో నేను 3.5 తీసాను అన్నమాట సంక తరుగు డౌను. ఇంకా కింద మనకి ఎంత వచ్చిందో ఖర్చులతోటి చూసుకొని ఒక మార్కులు వేసేసుకోండి. ముందు ఖర్చులతోటి కలిపేసుకోండి, తర్వాత అసలుది మామూలుగా నార్మల్గా ఎంత ఉందో చూసి అక్కడ ఒక మార్క్ వేసేసుకొని స్ట్రైట్గా గీసేసుకోండి. 11 ఇంచులు హ్యాండ్ పొడవు, 3.5 ఇంచులు డౌన్ చేశాను నేను. అలా వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ వరకు తరుగు తీసేసుకోండి. చాలా అంటే చాలా బాగా ఫాస్ట్గా అయిపోతుంది. అక్కడ ఒక గుర్తు పెట్టేసుకోండి, మధ్యలో మిడిల్లో ఒక గుర్తు పెట్టేసుకోండి. బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి టీచింగ్ అయితే చూపిస్తాను. మొత్తం లోడింగ్ పైపింగేనండి. ఫ్రంట్ బ్యాకు కింద నడుముకి అన్ని పైపింగే, మొత్తం పైపింగ్ అయితే రెడీ చేసేసాను. పాదం మందంతో మనకు ఆ లూజులంతా లాక్కున్న తర్వాత పాదం మందంతో ఆ ఖర్చు అంతా కట్ చేసేసుకోండి. మీకు ఇది ఎలా తయారు చేయాలి అన్నది ఒక వీడియోలో కూడా పెట్టాను, చూడండి. సింగిల్ పాదం పెట్టాను. సింగిల్ పాదంతో మనం అలా చేయాలన్నమాట అది. ఇప్పుడు ఫస్ట్ నేను హ్యాండ్స్కే కుడుతున్నాను చూడండి. మనం ఫస్ట్ దారం పెట్టి మనం పైపింగ్ థ్రెడ్ కుట్టు ఎక్కడైతే వేసామో అక్కడే కుట్టేయాలి, కొంచెం అటు ఇటుగా పోకూడదు. పోయింది అంటే లోడింగ్ పైపింగ్ కరెక్ట్గా రాదు. మనం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడు కూడా. మనం తరువు తీసినవి, లేదంటే తిరగలు మరగలు పడిపోతాయి. చూసుకోండి, గమనించి కుట్టుకోవాలన్నమాట. హ్యాండ్స్ ఇంకా డబల్ ఒరిజినల్ క్లాత్ 2 ముక్కలు చేసేసి అక్కడ మనకి బోర్డర్ ఇచ్చాడు అనమాట. బోర్డర్ వరకే నేను సెట్ చేశాను, కిందది వదిలేసాను. ఇందాకైతే మనం కుట్టు ఎక్కడ వేసామో సేమ్ ఇప్పుడు కూడా కుట్టు అక్కడే వేయాలి. అటు ఇటుగా వేసామంటే అంకల్ టింకలు పోయి క్లాత్ కరెక్ట్గా నీట్గా రాదు. కింద ఖర్చు అంతా కట్ చేసేయండి, ఎందుకంటే అక్కడ అంతా బాగోలేదు, కుట్లు కుట్లు వచ్చేసింది. అందుకని నేను అక్కడ వేసి కుట్టు అలా అంతా కట్ చేసేసాను. ఇప్పుడు వెనక్కి తిప్పి కుట్టేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది. పాదం మందంతో ఒక కుట్టేసేసుకోండి. చాలా సన్నగా నీట్గా బాగా వచ్చింది. ఇంకా చుట్టూ కూడా ఒక కుట్టేసేసుకోండి. వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. రెండు సైడ్లు ఒకేలా ఉంటుంది పైపింగు, శారీ అలాగే ఉంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్కి కూడా నేను సేమ్ లోడింగ్ పైపింగే మెడ నెక్కుకేస్తున్నాను. ఫస్ట్ మీరు మెడ నెక్కుకేసేటప్పుడు లాగకుండా పాదం పైకి లేపుతూ వేయాలి. అలా వేస్తేనే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది.
మెడ నెక్కి వేసిన తర్వాత ఒరిజినల్ పీస్ పెట్టేసి మంచి పాటలో పెట్టేసి ఇది బౌల్లో వేసి మనం దాన్ని స్టిచ్చింగ్ చేసామంటే దాన్ని వెనక్కి తిప్పినప్పుడు ఖర్చులు రెండు మధ్యలోకి వెళ్ళిపోయి నీట్గా వచ్చింది అనమాట. చూడండి, ఇందాకైతే మనం కుట్టు ఎక్కడైతే వేసామో సేమ్ అటు ఇటు పోకుండా అక్కడే వేయాలి కుట్టు మాత్రం. ఇంకా ఆ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకొని చుట్టూ టాకాలు పెట్టేసుకోండి. రౌండ్ తిరిగిన చోట బాగా మంచిగా కుట్టు టాకాలు పెట్టేసుకోండి. లేదు అంటే రౌండ్ కరెక్ట్గా తిరగదు, బాగా రాదనమాట. అలా పెట్టిన తర్వాత ఇప్పుడు కుట్టేయండి. చూడండి ఎంత నీట్గా బాగా వస్తుందో. పాదం మందం ఖర్చుతోటి ఒక కుట్టేసేసుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది లోడింగ్ పైపింగ్. చూడండి నీట్గా ఎంత బాగా వచ్చిందో. ఇంకా అలాగే చుట్టూ కుట్టేసేసుకోండి ఒరిజినల్. నాకు ఇక్కడ క్లాత్ సరిపోలేదు, ఇలాంటి బ్లౌజులకి క్లాత్ కొంచెం కష్టమే, సరిపోదు. జాయిన్ చేసిన తర్వాత వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకొని మనం మార్కర్ అదే కొంచెం గుర్తులు పెట్టేసి ఉన్నాం కదా మార్కర్తో, వాటి మీద ఒక కుట్టేసేసుకోండి. కొంచెం రఫ్ చేసి ఉన్నా అక్కడ చుక్కలు కనిపిస్తుంటాయి చూసుకోండి. వాటి మీద ఒక కుట్టేసేసుకోండి. ఎందుకంటే అలా కుట్లు వేసి కట్ చేసుకుంటే మనకు ఫాస్ట్గా అయిపోతుంది. మనం అగో చూడండి, ముందే కనుక కట్ చేసుకున్నామంటే ఎటుది ఎటు వేయాలో అర్థం కాదు కొత్త వాళ్ళకు. అందుకని చెప్పేసి ఇలా చేయండి. ఒక సైడ్ కట్ చేసుకున్న తర్వాత అది పాదం మందం ఖర్చు పెట్టేసి జాయిన్ చేసేసుకోండి. సేమ్ బాగా కరెక్ట్గా రావాలి. రెండు కుట్లు వేసేసుకోండి. ఏటిదటే కుట్టేసేసుకోవచ్చు, ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ముందే కట్ చేస్తే ఇబ్బంది పడతారు. ఇంకా షేపులు కూడా అయిపోయాయి. షేపు ఫినిషింగ్ బాగా చాలా కరెక్ట్గా వచ్చింది అనమాట. మనం అలా కట్ చేసుకొని అలా కుట్టాము అంటే ఫ్రెంచ్ కట్ బ్లౌజ్ లాగా, ఫ్రెంచ్ కట్ బ్లౌజే. బ్యాక్ ఓపెన్. ఇంకా నడుంకు కూడా కుట్టేసేస్తున్నాను. నడుంకు కూడా చూడండి లోడింగ్ పైపింగే వేస్తున్నాను. ఇంకెలా అంటే ముందు మనం అది అలా వేసాం కదా, మనకి లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ మళ్ళీ అక్కడ పెట్టి కుట్టేసేయండి. చూడండి పాదం మందంతో ఖర్చుతో ఇందాకైతే ఎక్కడ కుట్టేసామో అక్కడే జాగ్రత్తగా వేసేసి బార్కి కట్ చేయండి. అక్కడక్కడ టాకాలు పెట్టేసేయండి. అలా పెట్టాము అంటే నీట్గా వెనక్కి తిరిగిద్ది అనమాట పట్టి. ఆ పట్టి ఎందుకు వేసాను అంటే కొంచెం గట్టిగా సపోర్టుగా బాగుంటుందన్నమాట. కొంతమంది వేయరు, నేనైతే వేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో.
హ్యాండ్స్ అయిపోయాయి, బ్యాక్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట. కుండ నెక్కు నేను కొంచెం ఎక్కువగా తీసాను కుండ నెక్కు, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ హుక్స్లకు కట్ చేస్తాను కాబట్టి. ఒకేసారి క్లోజ్ చేయకుండా అలాగే ఉంచి కట్ చేశాను. మనకు అక్కడ కుండ నెక్కు దగ్గర అక్కడ కొంచెం కట్ చేసుకోండి, తిరగడానికి. తిరగాలి అనుకున్నప్పుడు కొంచెం కటర్తో అట్లా కట్ చేసుకుంటే తిరిగిద్ది అనమాట. రెండు వైపులా కట్ చేయాలి, కొంచెం మరీ ఎక్కువగా కట్ చేయకండి. పాదం పైకి లేపుతూనే స్టిచ్చింగ్ చేయాలి. లోడింగ్ పైపింగ్ లేదు అంటే లాక్కొచ్చేసిద్ది. అలా లేపుతూ మనం తిప్పుతూ ఉన్నామంటే ఇంకా అక్కడ కట్ చేసేసుకోండి, ఎందుకంటే మీకు కొంచెం రిస్క్గా అనిపించవచ్చు. ఎలాగో కట్ చేయాలి కదా, అందుకని నేనైతే కట్ చేశాను. అలా కట్ చేస్తూ వెనక్కి తిప్పుకోండి. ఇప్పుడు ఇది బ్యాక్ అనమాట. ఫ్రంట్ హ్యాండ్స్ అయిపోయాయి, వేసేసాను చూడండి పైపింగ్. ఇప్పుడు ఇంక ఒరిజినల్ పార్ట్ తీసుకొని దీన్ని కూడా సేమ్ మనకి ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే జాయిన్ చేసామో ఇది కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి. చూడండి, కదలకుండా ఉండడం కోసం 2 పిన్నులు పెట్టేసుకోండి. నాకైతే అవసరం లేదు, ఒకవేళ పోకుండా ఉండడానికి జాగ్రత్త కోసం 2 పిన్నులు పెట్టేసుకోండి. ఇందాకైతే మనం ఎక్కడ కుట్టేసామో కొంచెం కూడా అటు ఇటు పోకుండా జాగ్రత్తగా మళ్ళీ అక్కడే కుట్టేసుకోవాలి. అది రౌండ్ మనకి ఎటైతే ఉందో అటు తిప్పుకుంటూ పాదం లేపుతూ ఇందాక వేసిన కుట్టుకి కొంచెం కూడా అటు ఇటు పోకూడదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సింగిల్ పాదంతో ఇందాక వేసిన కుట్టు దగ్గరే కుట్టేయాలి. ఖర్చు కల్లి లోపలున్న లోడింగ్ పైపింగ్ ఉందా లేదా అని చూసుకుంటూ వేసుకోండి. లేదు బయటకు వచ్చేసింది అంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. అయిపోయింది, జాయిన్ చేసేసాను. ఇంకా వేస్ట్ క్లాత్ కట్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువే ఉంచుకోండి, ఎందుకంటే ఈ శారీలో క్లాత్లు మనం శారీ ఎంత కాస్ట్ పెట్టి కొన్నా శారీలో క్లాత్ వచ్చేసి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, పీల్ పోతుంది అనమాట. ఇంకా చుట్టూ రౌండ్లు కాడ మొత్తం కొంచెం టాకాలు పెట్టేసుకోండి, ఎందుకంటే రౌండ్ నీట్గా తిరిగిద్ది అనమాట. రౌండ్ నీట్గా తిరగాలి అంటే అలా టాకాలు పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు మనకు ఆ మూలలు కొంచెం తిరగదు కష్టం, అందుకని చెప్పేసి నేను అదిగోండి స్క్రూ డ్రైవర్ చిన్నది ఉంటుంది కదా మనకి, దాన్ని బట్టి నేను రివర్స్ తిప్పుతున్నాను. అక్కడ రెండు మూలలు దాంతో తిప్పుతాను, లేదా పక్క పిన్నుతో అయినా తిప్పొచ్చు, లేదా స్క్రూ డ్రైవర్తో చిన్నది ఉంటుంది కదా దాంతో అయినా తిప్పొచ్చు. చూడండి, నేను కనిపిస్తుంది అనుకున్నాను, కనిపించలేదు వీడియోలో. అలా తిప్పిన తర్వాత ఇప్పుడు పాదం మందం ఖర్చుతోటి మళ్ళీ ఇప్పుడు కుట్టేసేసుకోండి. ఇక్కడ కొంచెం రఫ్ లాగండి, ఎందుకంటే మనం మూల తిప్పుతున్నాం, అక్కడ థ్రెడ్స్ పెడతాం కాబట్టి థ్రెడ్స్ కూడా మనం ఇక్కడే యాడ్ చేసి ఉండొచ్చు, కానీ నేను తర్వాత పెడదాం అన్నట్టు ఆగాను అనమాట. ఒక పాదం మందం ఖర్చుతోటి సేమ్ ఇంకా అలాగే కుట్టేసేసుకోండి. ఆ మూల దగ్గర మాత్రం కొంచెం రఫ్ లాగండి చాలు. చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి కుండ నెక్కు. ఇంకా చుట్టూ కుట్టేసుకున్న తర్వాత వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకొని మనకి రెండు మడతలు వేసేసి షోల్డర్కి మధ్యలో కింద ఒక రెండు టాకాలు, ఒక టాకా పెట్టేసుకొని ఇంకా మార్క్ వేసేసుకోండి. మార్క్ పెట్టుకొని టాకాలు వేసేసుకోండి వెనక నెక్కుకి. టాకాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కూడా పైపింగ్ యాడ్ చేస్తున్నాను నేను. అంటే ఒకేసారి టాకాలు వేసేసుకుంటే తర్వాత హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి. కొన్నిటికి అలా వేస్తాను, కొన్నిటికి ఇలా వేస్తాను నేను. సేమ్ ఇందాక ఎలా అయితే వేసానో ఫ్రంట్ పార్ట్కి అలాగే ఇప్పుడు దీనికి కూడా వేస్తున్నాను. ఇలా వేస్తే కొంచెం మందంగా బలంగా ఉంటుంది అన్నమాట. కింద ఖర్చులు అటు ఇటు పోకుండా కరెక్ట్గా వేయాలి. మళ్ళీ అక్కడక్కడ టాకాలు పెట్టేసి వెనక్కి తిప్పి కుట్టేసేయండి. ఇందాక సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎలాగో ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, ఇది కూడా అలాగే వస్తుంది చూడండి. బార్కో కుట్టేసేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనకి ఉక్సులు కాజాల కోసం నేను ఇప్పుడైతే కట్ చేసేసాను. ఇంకా ఒక సైడు ఉక్సులు పట్టి, ఒక సైడు కాజాల పట్టి. ఉక్సులు పట్టీకి ఒక్క పాదం మందం ఖర్చు సరిపోతుంది. కాజాల పట్టీకి వచ్చేసి పాదం మందం ఖర్చుతోటే పైకి వస్తుందన్నమాట. ఒకటి లోపలికి వెళ్తుంది, ఒకటి పైకి వస్తుంది. కరెక్ట్గా వస్తాయి అన్నమాట. చూడండి, ఎక్కువ తక్కువ రాకూడదు. మనం ముందే పైపింగ్లు కూడా వేసేసాం కాబట్టి కరెక్ట్గా ఎక్కడికైతే ఉన్నాయో అక్కడికే వస్తాయి. ఇంకా తక్కువ ఎక్కువ ఉండవు. అది కాజాల పట్టి అయిపోయింది. ఉక్సులు పట్టి ఇది వచ్చేసి ఎక్కువలు తక్కువలు ఉండవు. మడత పెట్టి ఎక్కడిదక్కడ కుట్టేసేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా సరిపోయాయో. ఒక కుండ నెక్ వచ్చేసింది. మనం అక్కడ కట్ చేసి కుట్టినా కానీ కరెక్ట్గా వచ్చింది అనమాట. ఎందుకంటే మనం కొంచెం ఎక్కువగా కట్ చేసుకున్నాము.
చూడండి మీకు ఎంత బాగా అర్థమవుతుందో కటింగు టిచ్చింగు. ఇంకా షోల్డర్లో రెండు కలిపేసుకోండి, ఎందుకంటే మనకి ఇంకా లోడింగ్ పైపింగ్ ఎక్కడ వేసేది లేదు, పైపింగ్ వేయడం అయిపోయింది. అందుకని నేను పాదాలు మార్చేసాను, డబుల్ పాదం పెట్టేశాను. ఇప్పటి వరకు సింగిల్ పాదం ఉందన్నమాట. సింగిల్ పాదంతో పైపింగ్ వేస్తాను, లోడింగ్ పైపింగ్. ఇప్పుడు డబుల్ పాదం పెట్టేసి షోల్డర్లో రెండు జాయింట్ చేసేసాను. మనకి రెండు భుజాల దగ్గర నుంచే కుట్లు రావాలి. షోల్డర్ దగ్గర నుంచి కుట్టేస్తే మనకి నెక్ దగ్గర నుంచి అటు ఇటుగా వెళ్ళిపోతాయి అన్నమాట. భుజం దగ్గర నుంచే షోల్డర్ దగ్గరికి రావాలి కుట్లు అనేది. ఒక బ్యాక్ సైడ్కి మడత పెట్టేసి అది ఒత్తుకోకుండా అక్కడ కుట్టేసేసుకోండి. బ్యాక్ సైడ్కి ఉండాలన్నమాట ఖర్చు, బ్యాక్ సైడ్కి ఉండాలి, అక్కడ కుట్టేసేసుకోండి. రెండు వైపులా అలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ తరుగు ఉంది కదా చూసుకోండి. తరుగు వచ్చేసి ఫ్రంట్ పట్టుకు రావాలి. ఒక్కొక్కసారి మర్చిపోతారు, ఎందుకంటే ఇది బ్యాక్ ఉక్సులు కాబట్టి తరుగు వచ్చేసి ఫ్రంట్కు రావాలి, గమనించి కుట్టుకోవాలి. మనం మధ్యలో మిడిల్లో స్టార్ట్ చేస్తాం బ్లౌజ్ కుట్టడం. హ్యాండ్స్ రెండు వైపులా అయిపోయి మధ్యలోకి వచ్చేసరికి మళ్ళీ రెండు లైన్లు అయిపోతుంది అనమాట కుట్లేసేసేయడం. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చేసిందో. హ్యాండ్స్ రెండు హ్యాండ్స్ అయితే కుట్టేసాను. ఇప్పుడు బార్ కుట్లు వేయడానికి మనకి రెండు సమంగా ఉన్నాయా లేదా చూసుకోండి. హెచ్చు తగ్గులు ఉంటే మనం ఎక్కడైనా కుట్లేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్లోనే చూస్తే నాకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు ఏ సైడ్ హ్యాండ్కి ఆ సైడే కొలత పెట్టుకోండి, ఎందుకంటే ఒక హ్యాండ్ లావు ఒక హ్యాండ్ సన్నం ఉంటుంది కొంతమందికి. ఇంకా సంక దగ్గర కూడా ఎంత ఉందో కుట్టు చూసుకొని వేసుకోండి. బోర్ కుట్లు 3 కుట్లు వేసేసుకోండి అనమాట. ఒక పాదం మందం ఖర్చుతోటి 3 కుట్లు వేసేసేయండి. దీనికి బాగా ఎక్కువ అయిపోయాయి కదా పైపింగ్లు అన్నీ, బాబిన్ దారం సరిపోలేదు. లేదంటే ఏ బ్లౌజ్కైనా బాబిన్ దారం సరిపోతుంది. అలా కుట్లు వేసేసిన తర్వాత హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకోండి. దారాలు పీసులు అన్నీ కట్ చేసేయండి. ఇంకా బ్లౌజ్ మొత్తం పూర్తయిపోయింది. రెండు సైడ్లా కుట్టేసేసాను నేను. ఇంకా నేను హ్యాండ్స్ థ్రెడ్స్ కుడుతున్నాను అనమాట. థ్రెడ్స్ కుడితే ఇంకా బ్లౌజ్ అయిపోయినట్టే. అలా కుట్టిన తర్వాత ఖర్చులు కట్ చేసేసుకొని వెనక్కి తిప్పేసేయండి, ఒక ఫ్లవర్ లాగా వచ్చేసిద్ది అనమాట. థ్రెడ్స్ అయితే రెడీ చేశాను. ఇంకా బ్లౌజ్ కుట్టేస్తున్నాను. ఇంకా బ్లౌజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. బ్యాక్ ఓపెన్, కుండ neck, boat neck, French cut blouse మొత్తం ఇది కటింగు స్టిచ్చింగ్. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you, bye.